హాయ్ అండి అందరికీ, welcome to my channel. ఎవరైనా ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తున్నట్టయితే లైక్ చేసి, సబ్స్క్రైబ్ చేసి, షేర్ చేసుకోండి. అచ్చం క్యాటరింగ్ స్టైల్ బ్రెడ్ హల్వా అయితే ఇప్పుడు ప్రిపేర్ చేసుకుందామండి. సేమ్ క్యాటరింగ్ స్టైల్లోనే ఉంటుంది. అన్నీ మన అందుబాటులో ఉన్న వస్తువులతోనే మనం అయితే ఈరోజు బ్రెడ్ హల్వా అయితే ప్రిపేర్ చేసుకోవచ్చు. నేను ముందుగా అయితే బ్రెడ్ అయితే తీసుకున్నాను. ఇవి మొత్తం ఒక నైన్ స్లైడ్స్ అయితే తీసుకున్నాను బ్రెడ్లు. పక్కా కొలతలతో అయితే చెప్తున్నాను. నేను తీసుకున్న ఈ కొలతలతో చేస్తే చాలా బాగుంటుంది. ఇక నేను ఒక తొమ్మిది బ్రెడ్లు అయితే తీసుకున్నాను. అవి స్లైడ్స్ అన్నీ కట్ చేసేసి అయితే నెక్స్ట్ అయితే ఆ బ్రెడ్ని ఒక్కొక్క బ్రెడ్ని మనం ఫోర్ పీసెస్గా అయితే కట్ చేసుకుందాము. అలా అయితే ఫ్రై అవ్వడానికి కొంచెం సులభంగా ఉంటుంది. కట్ చేసినప్పుడు చాలా జాగ్రత్తగా కట్ చేయండి, ఎందుకంటే పౌడర్ పౌడర్గా వచ్చేస్తే ఆయిల్ అంతా గలీజ్గా అయిపోతుంది. సో మంచిగా కట్ చేసేయండి. చూసారా, నేను ఒకటి ఒకటి కట్ చేస్తున్నాను. చాలా జాగ్రత్తగా కట్ చేయండి, ఆయిల్ అంతా పాడైపోతుంది లేకపోతే. ఇలా మొత్తం మనం కట్ చేసుకొని ఒక టెన్ మినిట్స్ అయితే ఆరనిద్దాము, ఎందుకంటే ఆయిల్ పీల్చుకోకుండా అయితే ఉంటుంది. సో మంచిగా ఆయిల్ అనేది బాయిల్ అయ్యాక మనం తీసుకున్న ఈ పీసెస్ని ప్యాన్కి పట్టినంత అయితే వేసుకొని ఫ్రై అవనిద్దాము. Golden brown, dark golden brown వచ్చే వరకు చూడండి, ఎందుకంటే మనం డార్క్ బ్రౌన్గా ఫ్రై చేస్తే కలర్ఫుల్గా ఉంటుంది బ్రెడ్ హల్వా. నేనైతే చాలా డార్క్గా అయితే ఫ్రై చేస్తున్నాను చూడండి. ఇలా రెండు పక్కల టర్న్ చేస్తూ మంచిగా ఫ్రై అయ్యాక ఒక జాలి గిన్నె లాంటిది ఉంటుంది కదా, దాంట్లో అయితే తీసుకుందాము. ఇలా మనం తీసుకున్న బ్రెడ్స్ని మొత్తం కూడా ఇలా ఫ్రై అయితే చేసుకుందాము. నాకు మొత్తం ఇలాగా ఒక మూడు ఆయిల్ కింద అయితే ఫ్రై చేశాను. ఇలా మాడనివ్వకుండా, మరీ ఫ్రై అవనకుండా తీయకుండా మంచిగా ఇలా ఈ రంగులోకి వచ్చేసాక టర్న్ చేసుకొని తీసుకుందాము. మనం ముందుగా అన్నీ కూడా ప్రిపేర్ చేసుకొని దగ్గరగా ఉంచుకుంటే బ్రెడ్ అయితే ఆయిల్ ఎక్కువగానే పీల్చుకుంటుందండి. బ్రెడ్ మొత్తం డీప్ ఫ్రై చేస్తాం కదా, ఇంకా మనం ఒక టెన్ మినిట్స్ రెస్ట్ ఇచ్చాం కాబట్టి ఇంకా నేను చేసిన దాంట్లో లాస్ట్లో చూడండి అసలు ఆయిల్ అనేది నాకు ఎక్కువగా పీల్చలేదు. సో బ్రెడ్స్ అన్నీ ఇలాగ ఫ్రై చేసుకున్నాక మన దగ్గర ఉన్న డ్రై ఫ్రూట్స్ మొత్తం జీడిపప్పు, బాదం పప్పు, కిస్మిస్ అలా ఎన్ని ఉన్నా మనం ఫ్రై చేసుకుని అయితే పక్కనైతే పెట్టుకుందాము. సో మనం హల్వా ఎందులో చేస్తామో ఆ బౌల్ తీసుకొని చూసారా, ఇలాంటి టీ గ్లాసులు ప్రతి ఒక్క ఇంట్లో కూడా ఉంటాయి కదా. నేను తీసుకున్న తొమ్మిది బ్రెడ్లకి నేను ఈ గ్లాస్తో రెండు గ్లాసుల షుగర్ అయితే తీసుకున్నాను. ఈ షుగర్ ప్లేస్లో మీరు బెల్లం కూడా వేసుకోవచ్చు, మనం పాకం పట్టించవలసిన పని అయితే లేదు. సో అదే గ్లాస్ తోటి మూడు గ్లాసులు వాటర్ అయితే తీసుకున్నాను. ఇప్పుడు మొత్తం ఒకసారి కలుపుకున్నాక మనం స్టవ్ అయితే ఆన్ చేసుకుందాం. చూసారా, మంచిగా పంచదార మొత్తం కరిగిపోయింది, పాకం పట్టించే అవసరం చెప్ లేదని చెప్పాను కదండి. ఇప్పుడైతే మనం ఫ్రై చేసుకున్న బ్రెడ్ పీసెస్ మొత్తం కూడా పాకంలో అయితే వేసేసుకుందాము. చూసారా, నేనైతే ఇలా మొత్తం కూడా వేసేసుకొని ఒకసారి బ్రెడ్స్ మొత్తం కలిసేలాగా కలుపుతూ ఉండండి. లేకపోతే కిందవి మెత్తగా ఉంటాయి, పైవనేవి కొంచెం గట్టిగా ఉంటాయి. సో మొత్తం ఈవెన్గా కలుపుతూ ఉండండి. మీకు ఇంకా స్వీట్నెస్ కావాలి అనుకుంటే కొంచెం స్వీట్ ఒక అర గ్లాస్ చొప్పున బెల్లం కానీ షుగర్ కానీ వేసుకోండి. అవి మంచిగా మగ్గడానికి, అంటే కొంచెం మెత్తగా అవ్వడానికి ఒక్కసారి ఒక ఫైవ్ మినిట్స్ మూత అయితే పెట్టేయండి. చూసారా, నేను మూత పెట్టి తీయగానే చాలా మెత్తగా అయిపోయాయి. మనం గరిటెతో స్మాష్ చేస్తూ ఉంటే చాలా మెత్తగా అయితే అయిపోతుంది. మనం ఏ గ్లాస్తో అయితే మెజర్మెంట్స్ తీసుకున్నామో అదే గ్లాస్తో ఒక గ్లాస్ మిల్క్ అయితే సరిపోతుంది. అవి నార్మల్గా హాట్ మిల్క్ అయినా పర్వాలేదు, కూల్ మిల్క్ అయినా పర్వాలేదు, ఏ మిల్క్ అయినా సరే వన్ గ్లాస్ అయితే వేసుకోండి. నెక్స్ట్ ఇలా కలుపుకున్న తర్వాత బూస్ట్, హార్లిక్స్ ఒక టూ ప్యాకెట్స్ అయితే నేను అదొకటి ఇదొకటి అయితే తీసుకున్నాను. మీరు ఒకే హార్లిక్స్ అయితే హార్లిక్స్, బూస్ట్ అయితే బూస్ట్, ఒక టూ ప్యాకెట్స్ అయినా వేసుకోవచ్చు. ఇలా అయితే సేమ్ క్యాటరింగ్ స్టైల్ అయితే టేస్ట్ అయితే వస్తుంది. సో ఇలా వేసుకున్నాక మళ్ళీ ఒకసారి మొత్తం ఈవెన్గా కలుపుకొని ఒక టూ మినిట్స్ అయితే స్టవ్ మీద ఉంచితే మన బ్రెడ్ అయితే రెడీ అయిపోతుందండి. నెక్స్ట్ మనం ఫ్రై చేసుకున్న డ్రై ఫ్రూట్స్ ఉంటాయి కదండి, అవి కూడా వేసుకొని మంచిగా కలుపుకుంటే అంతేనండి. బ్రెడ్ హల్వా చాలా సులభంగా ఇలా ఇంట్లోనే తయారు చేసుకోవచ్చు. కూల్ అయ్యాక తింటే ఇంకా చాలా బాగుంటుంది. వీడియో నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. బాయ్ బాయ్, మళ్ళీ కలుద్దాం మరొక వీడియోలో.